చెప్పిన మాట ప్రకారం మొట్టమొదటిగా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నాలుగు వేల రూపాయలు అది క్లియర్ చేయడం జరిగింది. తర్వాత one by one take up కూడా చేస్తున్నాం. అదే కాదు, ముఖ్యంగా గ్యాస్ సిలిండర్లు కూడా ఇచ్చాం, మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. తర్వాత ల్యాండ్ దాని మీద వాళ్ళు ఇచ్చినటువంటి డిక్లరేషన్ కూడా తీసేసాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందు ఆయన పాస్బుక్ల మీద రాజకీయ ముద్రికలు ఇవన్నీ వేసి అవన్నీ చేశారు. అవన్నీ తీసేసి యాజ్ it is వాళ్ళ ఎవరికైతే ల్యాండ్ హోల్డర్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాజ్ it is ఇవ్వడం జరిగింది. అదే క్రమంలోనే ఇంకొకటి, మేము ఏదైతే ఆ రోజు తల్లికి వందనం తప్పనిసరిగా అందరికి కూడా ఎవరు ఎంతమంది పిల్లలు ఉన్నారో ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా ఇస్తామని హామీ ఇచ్చాం. ఆ హామీ మేరకే ఈరోజు నిన్నటి రోజు సుమారుగా అరవై ఏడు లక్షల మందికి ఈరోజు మొత్తం తల్లికి వందనం డబ్బులు అన్ని కూడా పడుతూ ఉన్నాయి. అయితే దాంట్లో ఈ బులుగు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు అదేవిధంగా ఈ లీడర్లు ముఖ్యంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఏదో ఆ పదహైదు వేల రూపాయలు పడతా ఉంటే రెండు వేల రూపాయలు ఏదో లోకేష్ బాబు గారి అకౌంట్ లేక పడుతున్నాయని, ఇది తప్పుడు ప్రచారం. ఇది నిరూపించాల్సినటువంటి అవసరం ఉంది. నిరూపించుకోకుండా ఊరికి అసత్యం ప్రచారం చేయడం తప్పు. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా తల్లికి వందనం ఇస్తున్నాం. ఆగస్టు పదహైదు నుండి ఉచితంగా బస్సు ప్రయాణం కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ఇరవై ఇరవై ఒకటో తారీఖులో రైతు భరోసా కూడా ప్రతి అకౌంట్ లో కూడా వేయడం జరుగుతూ ఉంది. మాగా మీకే తెలుసు, మాకే తెలుసు, ప్రజానీకానికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి కుప్పలు పెట్టిపోతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం విశ్వాసం ఉంచిన తర్వాత ప్రజలు ఈరోజు ఎన్నుకున్న తర్వాత ఏదైతే అష్యూరెన్స్ ఇచ్చామో అవన్నీ కూడా నెరవేర్చాలని, ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఎలాంటి కష్టపడినా కూడా ఇవన్నీ నెరవేరుస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డికి కడుపు మంట. ఆ ప్రభుత్వంలో ఒక్కరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు తల్లికి వందనం. ఈ రోజు ఆరు మంది ఉంటే ఆరు మంది పిల్లలకు కూడా జరిగింది. ఇది వాస్తవం. ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఎక్కడైనా పొరపాట్లు జరిగితే అవి కూడా అప్లై చేసుకుంటే తొందరలోనే అవి కూడా ఇవ్వడం జరుగుతుంది.